హలో అండి, welcome back to Vk Silks. Ikat Kalamkari straight cut kurtis అడుగుతున్నారు కదండి. సో కలంకారీ అయితే లిమిటెడ్ కలెక్షన్ ఉంది, చాలా మంది అవి చూపించండి అని అడుగుతున్నారు. ఇప్పుడు నేను వేసేది మొత్తం ఎక్సెల్ సైజ్ లో కలంకారీ అవైలబుల్ గా ఉన్నాయి. ప్రైస్ అయితే సిక్స్ హండ్రెడ్ రూపీస్ అండి. త్రీ తీసుకుంటే free ship all over India ఇస్తున్నాం. ఇప్పుడు నేను వేసేది మొత్తం ఎక్సెల్ సైజ్. ఒకసారి చూసుకోండి కలర్స్ ఏవైతే అవైలబుల్ గా ఉన్నాయో. సో ఇవన్నీ కొత్త కలెక్షన్ అండి. ఇదంతా ఎక్సెల్ లో సేమ్ ఇవే కొన్ని రిపీటెడ్ పీసెస్ వేరే వాటిలో కూడా ఉన్నాయి. అండ్ మీడియం సైజ్ రీస్టాక్ చేయమన్నారు. మీడియం అయితే లిమిటెడ్ కలెక్షన్ అయితే అవైలబుల్ గా ఉందండి. సో ఇదంతా మీడియం లో అవైలబుల్. ఇది మాత్రమే కాదు, ఇక్కత్ కూడా చాలా ఉన్నాయి కలెక్షన్. మీరు వెనక చూసుకోవచ్చు ఎన్ని బండిల్స్ ఉన్నాయో, ఓపెన్ చేయని బండిల్స్. అవి మాత్రమే కాదు, ఇంకా కూడా చాలా పీసెస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. సో ఇక్కత్ చూస్తున్నట్లయితే సో ఇవన్నీ ఇక్కత్లో అవైలబుల్ గా ఉన్నాయండి. ఇక్కత్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్. త్రీ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తాం. ఇది కూడా వన్ ఆర్ టూ తీసుకుంటే మాత్రం షిప్పింగ్ ఛార్జెస్ అయితే యాడ్ అవుతుంది. ఎవరైనా నియర్ లో ఉంటే మేడం స్టోర్ విజిట్ చేసేయండి. ఫుల్ స్టాక్ అయితే అవైలబుల్ గా ఉంది. సో రిఫరెన్స్ చూసుకోండి, మనకి ఇలా వస్తుంది. మ్యానిక్విన్ కి ఎలా ఉందో ఒకసారి చూసేయండి. నెక్ ఇలా ఉంటుంది అండ్ లెంత్ కూడా మనకి forty four forty five inches length ఉంటుంది. ఇక్కత్కి విత్ పాకెట్ వస్తుంది, కలంకారీకి అయితే రాదు. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మా ఇన్స్టా పేజ్ ని ఫాలో అయిపోండి. Thanks for watching, please keep supporting.